నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. మనతో పాటు సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే
మేడం. హర్యానాలో ఒక వివాహిత ఆమె బాయ్ ఫ్రెండ్తో హోటల్కి వెళ్ళి అక్కడ ఒక రీల్ చేసింది. ఆ రీల్ని ఆ బాయ్ ఫ్రెండ్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిండు. పైగా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తి, హర్యానాకు సంబంధించి అని బయటపడ్డది. సో భర్త సూసైడ్ చేసుకున్నాడు మేడం, బలవమరణానికి పాల్పడ్డాడు. ఎట్లా చూడొచ్చు ఈ యొక్క సంఘటనని?
ఇది చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ ఇక్కడ సోషల్ మీడియానే
కారణం
సోషల్ మీడియానే. అయితే ఇక్కడ ఈ ముగ్గురు మెచ్యూర్డ్ పీపుల్, అంటే మెచ్యూర్డ్ పీపుల్ అంటే పెద్దవాళ్ళని, ఆ అమ్మాయికి కూడా ఉండొచ్చు ఒక 25 ఏళ్ళు,
పెద్దవాళ్ళు. 25-30 మధ్యలో ఉండొచ్చు.
అతనికి అంతే ఉంటాయి, భర్తకి, సదరు బాయ్ ఫ్రెండ్కి అంతే ఉండొచ్చు. పైగా వీళ్ళిద్దరికంటే అతను బాధ్యతలో ఉన్నాడు, బాయ్ ఫ్రెండు.
బాయ్ ఫ్రెండ్.
ఈ బాధ్యతలో ఉన్న అతను బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో అతను ఈమెతో ఒక సంబంధాన్ని, వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ అశ్లీలమైన పద్ధతుల్లో నృత్యాలు చేశారా, యాక్షన్ చేశారా, ఏం చేశారనేది వేరే విషయం.
డాన్స్.
దాన్ని ఒక రీల్ లాగా తీసి, అసలు రీల్ లాగా తీసి రోజు పొద్దున సాయంత్రం చూసుకోవడమో, లేకపోతే ఆ రీల్కి పూజ చేసుకోవడమో చేయాల్సింది వదిలేసేసి సోషల్ మీడియాలో అందరికీ ఎందుకు కన్విన్స్ చేశాడు అనేది ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం. మేబీ అతను ఏమనుకుని ఉండొచ్చు అంటే, ఇది చూసి వాళ్ళ హస్బెండ్ విడాకులు ఇచ్చేస్తాడు, అప్పుడు ఈమె నా సొంతం అవుతుంది అనుకున్నాడు, అనుకుని ఉండాలి.
రైట్.
ఇంతకంటే రీజన్ నాకు కనిపించట్లా అసలు. లేదు అంటే ఇంత హ్యాపీగా ఉన్న వీళ్ళిద్దరూ తీసుకున్న ఒక ప్రైవేట్ వీడియోని ప్రపంచానికి చూపించాల్సిన అవసరం ఏంటి? పోనీ వాళ్ళ భర్తకు ఒక్కడికే చూపించి ఆ భర్త సూసైడ్ చేసుకునేటట్లుగా చేద్దామనేది వీళ్ళు అనుకుంటే అతనికొక్కడికి, అతనొక్కడి ఫోన్కే పంపించుండేవాళ్ళు. సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదుగా, అవసరం లేదుగా.
అవసరం లేదు.
ఎంత వికృతంగా తయారయ్యారో, మానవ సంబంధాలు ఎంత వికృతం అయిపోయినాయో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది చూడగానే ఇప్పుడు మగాడికి రక్షణ లేదా, అతను సూసైడ్ చేసుకున్నాడు కదా, మగాడికి రక్షణ లేదా?
అవును.
ఈ లెక్కన ఈ విషయం కోసం ఆమె భర్త సూసైడ్ చేసుకుంటే గనక ఇలాంటి వివాహేతర సంబంధాలు మన భారతదేశంలో కనీసం 100కి 100 మంది భర్తల్లో 50 మంది భర్తలకి పెళ్లికి ముందో పెళ్లికి తర్వాతో,
పెళ్ళికి ముందు ఎట్లా కామన్ మేడం, ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా.
అసలు కామనా అన్కామనా అని నేను మాట్లాడట్లా,
ఓకే, పెళ్ళికి ముందు లవ్ అవన్నీ.
ఏదన్నా కానీ రిలేషన్స్ ఉంటున్నాయి.
అవును.
ఉంటున్నప్పుడు ఈ 50 మంది తాలూకు పురుషుల తాలూకు భార్యలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారా? చేసుకోరు కదా. ఆత్మహత్య ఈ విషయానికి ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు.
పెళ్ళైన తర్వాత ఎలా చూడవచ్చు మేడం? పెళ్ళైన తర్వాత
పెళ్ళయ్యాకైనా సరే అది పరిష్కారం, ఆత్మహత్య చేసుకోవడం పరిష్కారం కాదు. ఇప్పుడు ఈ రిలేషన్ని కోర్టులో వేసి వాళ్ళిద్దరిని పనిష్ చేయొచ్చు తెలుసా అండి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏదో వివాహేతర సంబంధాలు తప్పు కాదు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రాన వివాహేతర సంబంధాలన్నింటినీ కోర్టు సమర్థిస్తుందని కాదు. ఇక్కడ మనకు ఆ చిన్న జ్ఞానం మనకి తెలియాలి. ఇప్పుడు ఈ భర్తది కానీ భార్యది కానీ వివాహేతర సంబంధం మీకు ఇబ్బంది కలిగిస్తే అది ఒక క్రూయల్టీగా మీరు ఫీల్ అయితే గనక మీరు కేసు వేయొచ్చు వాళ్ళ మీద, క్రూయల్టీకి గురి చేసినందుకు గాను. ఇది క్రూయల్టీయే. ఆ క్రూయల్టీని నువ్వు అదొక అవమానంలాగా ఫీల్ అయ్యావు అంటే ఇతని ఉద్దేశం ఏంటి అంటే తన భార్యని కట్టడి చేసుకోలేని వాడు, చేతగాని వాడు ఈ భర్త అని సమాజం అనుకుంటది అనుకున్నాడు. నిజమే, సమాజం కూడా అలా అనుకుంటది. ఈ విషయంలో సమాజం తప్పు కూడా ఉంది. అయితే సమాజం ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటది. సమాజం చెప్పిందే వింటున్నారా అందరూ? వినట్లేదు కదా. సమాజానికి ఎదురెత్తున్నారు కదా. నువ్వు ఒక కేసు పాడేసేసి వాళ్ళంతు చూడాల్సింది, వాళ్ళిద్దరికి శిక్ష పడేటట్లు చేసి ఉండాల్సింది. పైగా అతను బాధ్యత గల పోలీసు ఉద్యోగంలో ఉన్నాడు. అది చేయవలసింది పోయి ఇతను ఆత్మహత్య చేసుకోవడం అనేది ఈ సొసైటీ పెట్టిన రూల్స్కి నామ్స్కి అంటే భార్యను కట్టడి చేయడం భర్త పని, భార్యను అదుపులో పెట్టడం భర్త పని. ఇదే పని భర్త చేస్తే భార్య మటుకు సతీ సావిత్రి లాగానో సతీ సుమతి లాగానో యాక్సెప్ట్ చేసేయాల్సిందే ఖచ్చితంగా. యాక్సెప్ట్ చేసేసి అవసరమైతే కుష్టు వ్యాధితో ఉన్న భర్తని గంపలో తీసుకెళ్ళి సతీ సుమతి తీసుకెళ్ళిందని చెప్పి ఆవిడకేమో గుళ్ళు కడతారు, గోపురాలు కడతారు. ఆవిడ్ని ఈ రోజుకి సతీ సుమతి అని చెప్పి ఆవిడ పాతివ్రత్యానికి మనం జేజేలు పలుకుతున్నాం. అలా ఉండబట్టే కదా ఇలా జరిగింది. ఇప్పుడు అలా కాకుండా తప్పు ఎవరు చేసినా తప్పే అనే ఒక నీతి సూత్రం ఉంటే గనక సమాజంలో భర్త చేయని భార్య చేయనివ్వండి, ఎవరు చేసినా అప్పుడు ఈ భర్తలు ఇంత మొయ్యాల్సిన అవసరం లేదు కదా.
ఈ మాట పైన ఏమంటారు మేడం? వాడు మొగాడ్రా ఎంతైనా చేస్తాడు, మనం ఆడవాళ్ళం అనే వాళ్ళకి ఏం చెప్తారు మేడం?
అదే ఈ వీడు మగాడ్రా బుజ్జి, వీడు మగాడ్రా బుజ్జి అని ఆడి నెత్తిన ఓ పెద్ద బండ పెడుతున్నారు. అట్లా కాదు, బండ పెట్టాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మనిషిగా చూడండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తప్పు తప్పే, న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మనసు అనేది మనిషికి ఉంటుంది, ఆడ మనసు మగ మనసు కాదు. ఇది సొసైటీ పెట్టింది. వీడిని అసలు మగవాడినే ఎక్కువ ఇబ్బంది పెడుతుంది సమాజం నన్ను అడిగితే. కొడుకువి నువ్వు మాత్రం చేయవా, కొడుకువి అన్నవి నువ్వు ఈ మాత్రం చేయవా, ఇంటికి పెద్దోడివి నువ్వు ఈ మాత్రం చేయవా, అసలు ఈ కుటుంబ గౌరవాన్ని పరువుని కాపాడాల్సింది నువ్వే, అందుకే భార్యను అదుపులో పెట్టుకోవాలి.
ఇంటికి పెద్దోడివి,
ఇప్పుడు అతను ఏంటంటే ఆ భార్య అలా చేసేసరికి కుటుంబం పరువు పోయినట్టుగా ఫీల్ అయ్యాడు. అసలు నువ్వే లేకుండా పోయాక ఇంక నీ కుటుంబం ఏంటి, నీ పరువు ఏంటి? నువ్వు లేకుండా పోయిన తర్వాత కుటుంబం పరువు ఉందో లేదో నువ్వు చూసి వచ్చావా? ఇప్పుడు పోరాటం చేసి ఉండాల్సింది ఇతను. ఎవరైనా సరే, నేను అది ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు, నేరం నేరమే, తప్పు తప్పే. కాకపోతే ఆడవాళ్ళకి కొన్ని ఎక్కువ వాళ్ళపైన హింస జరుగుతుంది కాబట్టి, కుటుంబ హింస కావచ్చు, ఆఫీసులో జరిగే హింస కావచ్చు, లేకపోతే ఏదన్నా జరుగుతున్నాయి కాబట్టి వాటికి వ్యతిరేకంగా వాటిని నిరోధించడానికి చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలను బట్టి ఇంకా ఆడవాళ్ళు చాలా గొప్ప పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఆడవాళ్ళు ఏం చేసినా ఆడవాళ్ళకి చట్టాల రక్షణ ఉంటుంది అని కొంతమంది మాట్లాడుతున్నారు. అందుకే మగవాడికి చట్టాలు లేవు, మగవాడికి రక్షణ ఏదనే మాట వస్తుంది. ఇప్పుడు హత్య చేసినప్పుడు, వివాహేతర సంబంధం పెట్టుకున్నప్పుడు, దొంగతనం చేసినప్పుడు, ఇట్లాంటి వాటికి మగవాళ్ళకి ఏం నేరాలు ఉన్నాయి, ఆ శిక్షలు ఉన్నాయి, ఆడవాళ్ళకి కూడా అదే శిక్షలు ఉన్నాయి. ఇది తెలుసుకోవాలి. ఆడవాళ్ళని ఏమి వాళ్ళకి ఏదో కొమ్ములు వచ్చేసేసినాయి, వాళ్ళ సమాజం మారిపోయింది, అసలు ఆడవాళ్ళు మాట వినట్లేదు, చిన్న చిన్న బట్టలు వేసుకుని తిరుగుతున్నారు, రెచ్చగొట్టేస్తున్నారు, అసలు మగవాళ్ళు రెచ్చిపోయి అత్యాచారాలు చేయటానికి ఆడవాళ్లే కారణం, ఇవన్నీ పిచ్చి మాటలు. అందుకోసం ఈ విషయంలో మటుకు చాలా బాధ అవుతుంది అతను చనిపోవటం. పోయినసారి అతుల్ సుభాష్ చనిపోయినప్పుడు కూడా ఇలాగే బాధ అనిపించింది. మనము ఇప్పుడు మనకి చాయిస్కి రకరకాల మార్గాలు ఉంటాయి చాయిస్ తీసుకోవటానికి. అతను ఒక ఉద్యోగస్తుడై ఉన్నాడు, పైగా అవునన్నా కాదన్నా సొసైటీ అతనికి కొన్ని ప్రివిలేజెస్ ఇచ్చింది పురుషుడికి. దాని ప్రకారంగా అతను ఆ ఊర్లో కాబట్టి ఇంకొక ఊర్లో పని చేసుకోవచ్చు, ఆ భార్యకి విడాకులు ఇవ్వచ్చు. ఈ కారణంతో భార్యకి విడాకులు ఇవ్వచ్చు, విడాకులకి ఇది ఒక గ్రౌండ్, విడాకులు ఇచ్చేసేసి వెళ్ళిపోవచ్చు. కానీ అతను ఆ క్షణానికి ఆలోచించింది ఏంటి అంటే, చూసిన వాళ్ళందరూ అబ్బా పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేకపోయాడు, వీడేం మగాడు అంటారు, రేపటి నుంచి నా మొహం మీద వస్తారు అనే ఒక భయంతో అతను ఆ విధంగా చేసుకున్నాడు తప్పితే, ఇప్పుడు ఇలా డైరెక్ట్గా ఓపెన్గా చిన్న భార్యల్ని, రెండో భార్యల్ని, మూడో భార్యల్ని నడుపుతున్న వాళ్ళు ఎంతమంది లేరండి మగవాళ్ళు? ఆడవాళ్ళందరూ సూసైడ్లు చేసుకున్నారా మరి? అందుకని ఇతనికి కొంచెం ఆలోచించి
ఇలాంటి జరిగినప్పుడు టైం తీసుకొని ఆలోచించాలంట.
పరిష్కారాలు దొరుకుతాయి, టైం తీసుకోవాలి.
టైం తీసుకుంటే
ఆ క్షణానికి ఆ క్షణం ఆడవాళ్ళు ఆత్మహత్య చేసుకున్న తప్పే, మగవాళ్ళు ఆత్మహత్య చేసుకున్న. అసలు మనుషులు మనం పుట్టిందే ఆత్మహత్యలు చేసుకోవటానికి కాదు, హత్యలు చేయడానికి అంతకన్నా
రైట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.